రామయ్య గొడ్డలి పతనం ఓ పాఠం. ఒక సంస్థల ఊరి అందమైన నది ఒడ్డున రామయ్య తన గొడ్డలి కోల్పోయాడు. రామయ్య నదిలో పడిపోయిన గొడ్డలిని జ్ఞాపకం చేసుకుంటూ భవిష్యత్తు అస్పష్టత భయం అతన్ని గుప్పిట పట్టింది. సహాయం లేకుండా నది తీరమంతా కూర్చుని నిస్సహాయుడైంచాడు. రామయ్య బాధను గ్రహించిన నదీదేవత అప్పుడు అతని ముందుకు వచ్చి, రామయ్య, నీ కళ్లల్లో నలుపు ఏమిటి అని ప్రశ్నించింది. రామయ్య తన జీవనాధారం కోల్పోయానన్న విషాదాన్ని నదీదేవతకు వివరించాడు. తల్లీ, నాకన్నం పెట్టేది ఈ గొడ్డలే. నదీదేవత తనం చివరకు రామయ్యకు సహాయం చేయాలని నిర్ణయించి నదిలోంచి ఒక బంగారపు గొడ్డలిని తెచ్చింది. కాని రామయ్య నిజాయితీగా ఇది నా గొడ్డలి కాదు అని ఆమెకు చెప్పాడు. ఆమె తరువాత రాగి గొడ్డలిని ఇచ్చింది. కాని రామయ్య మళ్లీ నిరాకరించాడు. అతని నిజాయితీతో మెచ్చిన నదీదేవత అన్నీ మూడింటిని అతనికి అందించింది. రామయ్య తన చేసిన పనే తన నిజాయితీని ప్రతిబింబించేదని గ్రహించాడు. స్నేహితుడు సోమయ్యతో కలిసి ఈ సంఘటనను పంచుకున్నాడు. దరికి కాలక్షేపం చేసేందుకు కాకుండా ఎంపిక చేసిన మార్గంలో బాధ్యతగానే కొనసాగాలని నిర్ణయించుకున్నాడు. మిత్రులారా, మనం ప్రతి సందర్భంలో నిజాయితీగా ఉండాలి. ఈ చిన్న కథ మీకు కూడా స్ఫూర్తిన చూపిస్తుంది అని ఆశిస్తున్నాం. మీ జీవితంలో నిజాయితీకి ప్రాధాన్యత ఇవ్వండి, మీ చుట్టూ ఉన్నవారితో పంచుకోండి, ఎందుకంటే మంచి చిన్న చర్యలు కూడా ప్రపంచాన్ని మార్పుతీస్తాయి.